చేస్తున్నాను ప్రస్తుతానికైతే. నేను బయట పోలే, నేను చెప్పాను కదా చిన్న బేబీ అనేసినని. ఇప్పుడేమంటే ఇది డిష్ వాష్ లిక్విడ్, అంటే సామాన్లు పాత్రలు కడుక్కునేది ఇది. ఈ లిక్విడ్ కూడా చాలా యూజ్ఫుల్ అనిపిస్తూ ఉంది నాకు. ఏంది అక్క అన్నీ ఆన్లైన్లో చెప్తా ఉంది అనేసి అనుకుంటున్నారు, నాకైతే యూజ్ అనిపిస్తూ ఉంది. మీషోలో తీసుకున్నాను, ప్రతి ఒక్కటి మీషో ఆర్డర్ నేను పెట్టేది. ఫ్లిప్కార్ట్లో పెట్టాలంటే హెవీగా ఉండేది, టీవీ ఏమన్నా ఫ్రిడ్జ్లు పెద్ద పెద్ద హెవీగా ఉంటాయి కదా, ఆ వస్తువులన్నీ ఫ్లిప్కార్ట్లో పెట్టుకుంటాను నేను. ఈ చిన్న చిన్నవి మనకి డైలీ యూజ్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నేను మీషోలో అనేది ఆర్డర్ పెట్టుకుంటాను. వాళ్ళు ఏమంటే మీషో వాళ్ళు మనం తీసుకునే దాన్ని బట్టి మనము అంటే ఎక్కువగా పర్చేస్ అనేది చేయడం వల్ల వాళ్ళకి బోనస్లో అనేది మాత్రం మనకి ఇస్తారనమాట. డిస్కౌంట్ అనేది మనం చాలా తగ్గిస్తారు. ఇది వన్ లీటరు, ఇదొక వన్ లీటరు. నాకు మా అక్కకు అనేసి అని చెరొకటి అనేది ఆర్డర్ పెట్టుకున్నాను నేను. ఓన్లీ నైంటీ రూపీస్ పడింది నాకైతే, నైంటీ రూపీసే పడింది దీని కాస్ట్. బోనస్లో తీసుకున్నాను నేను, ఆఫర్లో.